Hello everyone, welcome to C B farmer T V channel. Ventures కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి వీరాంజనేయ డైరీ ఫామ్ నుంచి వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై ఐదు రోజులు pure H F, H F cross, Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్కి ఉంటాయని చెప్పడం జరిగింది. ఇంకా డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా మనకైతే వీడియోస్ వస్తుంటాయి. మీరైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీళ్ళ డైరీ ఫామ్లో అయితే ఆవులు అవైలబుల్గా ఉన్నాయని చెప్పడం జరిగింది. సో ఆవులకి ఎవరైనా కావాలంటే ఇక్కడ నెంబర్ అయితే పెడుతున్న స్క్రీన్ మీద, మీరైతే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈనిన ఆవులు దొరుకుతాయంట, ఈననైన ఆవులు దొరుకుతాయంట. సో ఇంకా వచ్చేసి మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టేషన్ ఆవులు కూడా దొరుకుతాయని చెప్పడం జరిగింది. సో it's వీళ్ళ దగ్గర వచ్చేసి జెర్సీ జెర్సీ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్లో ఎక్కువ దొరుకుతాయని చెప్పడం జరిగింది. సో విజిట్ చేయండి వీళ్ళ ఫామ్కి. మనకైతే ఏ విధమైన క్వాలిటీ కావాలన్నా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో ఇక్కడ ఉండడానికి కూడా వీళ్ళ దగ్గర రూము, ఫుడ్ అకామిడేషన్ అయితే వీళ్ళే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ నుండి రెండు నుంచి మూడు రోజులు కూడా మీరైతే పాలు కానీ చెక్ చేసుకోవచ్చు. సో ఈయనైనా ఒకైతే సన్ను ఫెయిల్కి గుడ్ల మైకి అయితే వీళ్ళైతే గ్యారంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు వీళ్ళు ఏ విధమైన క్వాలిటీ ఉందనేది. సో రైతులకు ఒకటే విషయం చెప్తున్నా, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు నచ్చితే మాత్రమే తీసుకోండి. సో మీకు నచ్చకపోతే రిటర్న్ రండి. సో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఓకే అనిపిస్తేనే తీసుకోండి. సో ఈయన ఆవులు ఉంటే మీరైతే ఖచ్చితంగా పాలు చెక్ చేసుకోండి. ఈయనైన ఆవులు అయితే దాని పండ్లు, దాని సన్లు కూడా కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది అయితే మీరైతే చెక్ చేసుకోండి. సో అక్కడికి విజిట్ చేయండి వీళ్ళ ఫామ్కి. వీళ్ళ ఫామ్కి విజిట్ చేసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తేనే తీసుకోండి. సో చూసుకోవచ్చు మనకి ఏ విధమైన క్వాలిటీ ఉన్నది అనేది. సో ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ అయితే మీకు తప్పకుండా డైలీ వస్తుంది. జై జవాన్, జై.